కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా మనుబోలులో ఆ పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ జరిగింది. అమిత్ షాను మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని, క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలంటూ ప్లకార్డులు పట్టుకుని నాయకులు, కార్యకర్తలు డిమాండ్ చేశారు. గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ జరిగింది. అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏఐసిసి కార్యదర్శి గణేష్ యాదవ్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వానికి రాజ్యాంగంపై గౌరవం లేదని మండిపడ్డారు. వెంటనే అమిత్ షా క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతాయని ఆయన వివరించారు. ఇంకా నెల్లూరు నగర ఇన్ఛార్జ్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడారు.
జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన సంవిధాన్ అన్న ప్రోగ్రాన్ని కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసనలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ వందల మంది, వేల మంది ఇక్కడ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మిత్రులారా, దేశంలో జరుగుతున్నటువంటి దౌర్భాగ్యం ఒకటే మిత్రులారా, ఎన్డీఏ కూటమిలో ప్రజలు నానా అవస్థలు పడతా ఉండారు. దీనికి సాక్ష్యం దేశంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, మతాల పేరుతో, కులాల పేరుతో కుమ్మలాటలు పెట్టి ఉన్నట్టు ఐక్యతను దెబ్బతీస్తున్న పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఆందోళనలో మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ వైఖరిని, అమిత్ షా వైఖరిని మేము కంప్లీట్గా భారతదేశం వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వంలో మేము దాన్ని ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి, అంబేద్కర్ గారి జోలికి వస్తే ప్రపంచం ప్రపంచం ప్రపంచమే వచ్చి దిగ్భ్రాంతి గురి మాటలు మాట్లాడినటువంటి అమిత్ షా, నీకు ఎక్కడిది ధైర్యం? బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ప్రపంచానికి తలమానికమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విషయాన్ని మీరు ఎంత హేళనగా పార్లమెంట్లో మాడితే చూస్తూ దానికి ఈ యొక్క బహుజన సమాజం, దేశంలో ఉన్నటువంటి సబ్ సబ్బండ వర్గాలు, అత్యధిక ప్రజల జనాభా సిద్ధంగా లేరని చెప్పి ఈ సభా వేదిక.
అమిత్ షా గారు చేసినటువంటి అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి క్షమాపణ చెప్పాలి ఈ జాతికి అనేటటువంటి ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పిలుపు మేరకు ఈరోజు సోదరుడు సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి హరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి All India Congress Party general secretary పూజ్యులు పెద్దలు గణేష్ యాదవ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి డీసీసీ ప్రెసిడెంట్ బాలగురుం బాబు గారికి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, అంబేద్కర్ గారి అభిమానులకు ముఖ్యంగా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు దేశంలో రాజ్యాంగం మీద వివిధ రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఒక్క పిలుపు ఇచ్చిన వెంటనే వేలాది మందిగా తరలివచ్చి ఈ కార్యక్రమం ఇంత జయప్రదం జరిగిందంటేనే అంబేద్కర్ గారి మీద ఉండేటటువంటి గౌరవం బీజేపీ పార్టీ అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు దేశంలో ఈరోజు దేశంలో మోడీ గారిని ఎదిరించేటటువంటి వ్యక్తి ఎవరైనా ఒకరు ఉన్నారంటే అదే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారు, అదేవిధంగా ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉండేటటువంటి రాహుల్ గారు. కాబట్టి రాజ్యాంగాన్ని మనకి పరిరక్షించుకోకపోతే, మనకు హక్కులు మనం కాలరాసుకుంటే భవిష్యత్తులో మళ్ళీ తిరిగి బానిస సంఖ్యలు మనం వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించినట్టు షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు.
ये कार्यक्रम के तहत जनवरी तीन तारीख से जनवरी छब्बीस तारीख तक ए आई सी सी के तरफ से जो कार्यक्रम दिया गया है उसके तहत सर्वेपल्ली विधानसभा तिरुपति लोकसभा में पार्लियामेंट में आकर शर्मिला जी के साथ और हमारे यहाँ के डी सी सी प्रेसिडेंट ये बालगुरी जी और हमारे असेंबली के इंचार्ज हरी जी और आज के इस कार्यक्रम में जिन्होंने बहुत अच्छा काम किया, ऐसा हमारे इस हलके के कोऑर्डिनेटर हमारे भाई किरण कुमार रेड्डी जी। और यहाँ पर आपने देखा कि डॉक्टर बाबा साहेब अम्बेडकर की जिस तरीके से इस देश के अंदर अपमान किया गया पार्लियामेंट के अंदर, इस देश के गृह राज्य मंत्री अमित शाह जिन्होंने अंबेडकर जी का अपमान किया।